ఐపీఎల్ 2025 సీజన్కు సంబంధించిన షెడ్యూల్ పైన ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుతం మన భారత త్రివిధ దళాలు కలిసి చేపట్టిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ముంబై పంజాబ్ మధ్య జరిగే మ్యాచ్ ఏదైతుందో దాని యొక్క వేదికనైతే మార్చారు. 61వ మ్యాచ్ సందర్భంగా ఆదివారం ఈ రెండు జట్లు ధర్మశాల వేదికగా తలపడబోతుంటే ఆ మ్యాచ్ను ధర్మశాల వేదికగా కాకుండా అహ్మదాబాద్కి అయితే తరలించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో భారత్ దాదాపు ఒక 18 విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేసింది. అందులో ధర్మశాలతో పాటు చండీగఢ్, అమృత్సర్, జమ్మూ, శ్రీనగర్ వంటి అయితే ఉన్నాయి. ఈ నిర్ణయంతో ధర్మశాల వేదికగా జరిగే మ్యాచ్లపైనైతే నీలి నీళ్ళు కమ్ముకున్నాయి. అయితే పంజాబ్ జట్టుకు ధర్మశాల మైదానం అనేది రెండో హోమ్ గ్రౌండ్గా ఉంది. ఇప్పటికీ ఇక్కడ ఒక మ్యాచ్ కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్ను ప్రస్తుతం అయితే విమానాశ్రయాలు అక్కడ రాకపోకలు లేకపోవడంతో అహ్మదాబాద్కు తరలించినట్టు సమాచారం.